Nellore జిల్లా వింజమూరు మండలంలోని తహసీల్దార్ ప్రాంగణంలో రెవెన్యూ సదస్సును అధికారులు నిర్వహించారు. ఈ సదస్సుకు అత్యధికంగా అర్జీదారులు తరలివచ్చారు. సదస్సులో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ పాల్గొన్నారు. అధికారులతో కలిసి ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. పలు సమస్యలపై వెంటనే స్పందించిన ఆర్డీఓ తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కావలి ఆర్డీఓ వంశీకృష్ణ మాట్లాడుతూ వింజమూరు మండలంలో దాదాపుగా రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నట్లు నా దృష్టికి వచ్చాయని తెలిపారు. ఈ రోజు నిర్వహించిన సదస్సులో దాదాపు 150 అర్జీలు స్వీకరించామన్నారు. వాటిలో అధికంగా అసైన్మెంట్ భూములు వెరిఫికేషన్, నూతనంగా వ్యవసాయ భూముల కోసం అర్జీలు పెట్టుకున్నారని చెప్పారు. పట్టాదారు పాస్ పుస్తకాలు, నోషన్ ఖాతా నెంబర్ల పొరపాటు కోసం దరఖాస్తు ఇచ్చారన్నారు. త్వరలోనే ఈ సమస్యలకు పరిష్కారం చూపుతామని వెల్లడించారు. తహసీల్దార్ అమీద్, ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి, సర్పంచ్ సృజన, టీడీపీ మండల అధ్యక్షులు గూడా నర్సారెడ్డి, జడ్పీటీసీ గణపం బాలకృష్ణారెడ్డి, రెవెన్యూ సిబ్బంది, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వింజమూరులో ఈరోజు ఉదయం 10 గంటల నుంచి మనము ఇది పీజీఆర్ఎస్ అంటే ఇది మన రెవెన్యూ గ్రీవాన్సెస్, ముఖ్యంగా ప్రజల సమస్యలు, రెవెన్యూకి సంబంధించిన సమస్యలు మాత్రమే పరిష్కరించడం జరిగిందండి. ఈ రోజు మనకు సుమారు ఒక 150 దాకా మనకు అర్జీలు రావడం జరిగింది. అవన్నీ కూడా దాంట్లో అన్ని కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి, రిజిస్టర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రతి విఆర్ఓ కూడా వాళ్ళకు కాల పరిమితిలో వాళ్ళు సాల్వ్ చేయాలని చెప్పామండి. ప్రతి ఒక్కరికి కూడా దాని ఒక సమస్యను బట్టి 20 రోజులు, 30 రోజులు నుంచి 2 నెలలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే ఒక వారం 10 రోజులు, 2 నెలల పాటు దీనిని రివ్యూ చేయడం జరుగుతుంది. అంటే ఎన్నెన్ని సమస్యలు ఎలా క్లియర్ అయ్యాయని చెప్పి చూడడం జరుగుతుంది. ఈ రోజు మనకి ఒక 3 గంటల వరకు ఇది జరిగిందండి. సో మనం ఇంకా మళ్ళీ కూడా వచ్చే 10 రోజులు కానీ 10 రోజులు కానీ మళ్ళీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అప్పుడు కూడా అన్ని అర్జీలు తీసుకోవడం జరుగుతుందండి. తీసుకున్న ప్రతి అర్జీని కూడా విఆర్ఓని ఎలా సాల్వ్ చేయాలని చెప్పాము, ఎలా పరిష్కరించాలని కూడా చెప్పాము. సో మనకి ఈ ప్రోగ్రాంలో మొత్తం మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మన కన్వీనర్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అవన్నీ కూడా మనం దాని ప్రకారం కూడా వితిన్ టైం బౌండ్ లిమిట్లో దీన్ని సాల్వ్ చేయగలుగుతాం. ఈ వింజమూరులో ఈరోజు గమనించిన సమస్యలు అయితే ఒకటి అసైన్మెంట్ పట్టా సాగు చేసుకుంటున్నారండి. అసైన్మెంట్ పట్టాలు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. దానికి కూడా విఆర్ఓలందరినీ కూడా, అంటే విఎస్ విఆర్ఓని ఇద్దరిని కూడా ఎంజాయ్మెంట్ స్కెచ్ కూడా గీయమని చెప్పాము. ఎవరైతే మనకు భూమిలో ఉన్నారని చెప్పి నిర్ధారణ కోసము దాన్ని బట్టి అది దాన్ని మనం చేయడానికి కూడా ఏఆర్సీ కమిటీలో వచ్చే ఏఆర్సీ కమిటీలో పెడతాము. భూమి లేని వాళ్ళు కూడా మనకి అగ్రికల్చర్ పొలం అడుగుతున్నారు, అగ్రికల్చర్ ల్యాండ్స్ అడుగుతున్నారు, పొలం అడుగుతున్నారు. ఈ భూమి లేని వాళ్ళది కూడా మనము విఆర్ఓలు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ దాంట్లో గవర్నమెంట్ భూమి ఎంత ఉందని వెతకడానికి. సో గవర్నమెంట్ భూమిని ఎంత అని వెతికిన తర్వాత మనం దానికి అనుగుణంగా మనకు ఉన్న వారిని బట్టి, వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి మన 6 స్టెప్ వెరిఫికేషన్లో ఎవరైతే పాస్ అవుతారో ఆ ఎలిజిబిలిటీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రెండు సమస్యలు వింజమూరులో ఎక్కువగా ఉన్నాయండి. ఇది ఎక్కువగా మనకి ఈరోజు ఒక 40, 50 to 60% ఏ ఉంటాయండి ప్రకారం నిర్ణీత కాలంలో అవి కూడా మనం తీసుకోవడం జరుగుతుందండి.
సాల్వ్ చేయడం జరుగుతుందండి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.